Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు అయితే ఒక మంచి రెమెడీతో అయితే మీ ముందుకు వచ్చాను. అదేంటంటే బ్రెడ్తో క్యారమెల్ పుడ్డింగ్ అయితే చేస్తున్నానండి. ఈ క్యారమెల్ పుడ్డింగ్ ఎలా చేస్తానో ఈ వీడియోలో ఉంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే ఆ బ్రెడ్ని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని దాంట్లోకి ఒక మిక్సీ జార్లోకి అయితే వేసుకోవాలి. మిక్సీ జార్లోకి దాంట్లోకి ఎగ్ అయితే పగలగొట్టుకొని వేసుకోవాలండి. తర్వాత తగినంత పాలు కూడా పోసుకోవాలి. అలానే పాలు పోసుకున్న తర్వాత మనకి టేస్ట్కి సరిపడా, దీనికైతే షుగర్ తక్కువగానే పడుతుందండి. ఒక 4-5 స్పూన్స్ అయితే షుగర్ సరిపోతుంది. ఒక 4-5 స్పూన్స్ షుగర్ వేసిన తర్వాత దీన్ని అంతా మిక్సీ పట్టుకోవాలి. మనం మిక్సీలో వేసుకున్న అంతటిని బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. మనం ఎంత మంచిగా అంత బాగా వస్తుందండి క్యారమెల్ పుడ్డింగ్ అనేది. ఈ మిశ్రమాన్ని అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత క్యారమెల్ కోసం అయితే నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఇప్పుడైతే క్యారమెల్ కోసం స్టవ్ ఆన్ చేసేసుకొని చిన్న కడాయి పెట్టేసుకొని దాంట్లోకి ఒక 2 స్పూన్లు పంచదార అయితే వేసుకోవాలి. ఆ 2 స్పూన్లు పంచదార వేసుకున్న తర్వాత దాంట్లోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమం మాత్రం గోల్డెన్ కలర్లోకి అయితే రావాలండి మనకి. ఈ మిశ్రమాన్ని మనం స్పూన్తో కానీ గరిటెతో కానీ తిప్పుతూనే ఉండాలండి. ఇలా అడుగంటుతుంది, అడుగంటకుండా చూసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా క్యారమల్ అనేది ఇలా తయారవ్వాలి. ఇలా ప్రిపేర్ అయిన తర్వాత కొంచెం సేపు ఆరనించి మళ్ళీ వేరే గిన్నెలోకి అయితే స్ప్రెడ్ చేసుకోవాలి మొత్తాన్ని. మనం ఏ దాంట్లోనైతే క్యారమల్ పుడ్డింగ్ చేస్తున్నామో ఆ గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ గిన్నె మొత్తం క్యారమెల్ని అయితే అడ్జస్ట్ చేసుకుంటూ అలా మొత్తం వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవాలి. ఇదంతా చేసుకున్న తర్వాత ఇలా గిన్నె మొత్తం స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనము మిక్సీ చేసుకొని పెట్టుకున్న ఆ మిశ్రమాన్ని అంతా ఆ గిన్నెలోకి అయితే పోసేయాలి. ఎయిర్ బబుల్స్ ఏమీ లేకుండా ఒకసారి ట్యాప్ చేయాలి. ఇంక టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. సేమ్ జున్ను తిన్న ఫీలింగే వస్తుందండి, అంత బాగుంటుంది. సేమ్ జున్ను తిన్నట్టేగా ఉంటుంది, చెప్పనవసరం లేదు. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. మొత్తం అయితే క్యారమెల్ ఉన్న దాంట్లోకి అయితే వేసేసుకున్నాం కదండి. ఇంకా దీంట్లోకి స్టవ్ ఆన్ చేసేసుకొని మనకి ఇడ్లీ పాత్రలు ఉంటాయి కదండి, ఇడ్లీ పాత్ర పెట్టుకొని దాంట్లోకి తగినంత వాటర్ పోసుకొని దాంట్లో కొంచెం చిన్నది ఒక గిన్నె పెట్టుకొని దాని మీద మనం ఏదైతే తీసుకున్నామో అది గిన్నె పెట్టేసుకొని ఆవిరి మీద అయితే ఉడికించాలండి. ఉడికించిన తర్వాత ఇలా ఉంటుందండి.
చూసారు కదా ఎలా ఉడికిందో. మనం స్పూన్ పెట్టి కానీ నైఫ్ పెట్టి కానీ చూస్తే మన దానికైతే అంటకుండా ఉంటే పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇంకా తర్వాత తీసేసి పక్కకి ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలండి. ఫ్రిడ్జ్లో ఒక 1 అవర్ ఉంచి చల్ల చల్లగా తింటే చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ మాత్రము. 1 అవర్ తర్వాత అయితే ఫ్రిడ్జ్లో నుంచి అయితే తీస్తున్నాను. ఇంకో 1 అవర్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత మనకి క్యారమెల్ పుడ్డింగ్ అనేది కొంచెం గట్టి పడుతుందండి, జున్నులాగా ఉంటుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియోలో చూస్తుంటే మీకు తెలుస్తూనే ఉంటుంది. ఈ గిన్నెల నుంచి అయితే ప్లేట్లోకి అయితే తిప్పుకుందామండి. అప్పుడు మీకైతే తెలుస్తుంది ఎలా వచ్చిందా అనేది. టేస్ట్ మాత్రం అబ్బబ్బా చెప్పనవసరం లేదండి, అంత బాగుంటుంది. నేను ఒకసారి అయితే ట్రై చేశాను, ఇది సెకండ్ టైము. మా పిల్లలు అయితే దానికోసం అయితే కొట్టుకుంటా ఉన్నారు, నాకు కావాలి నాకు కావాలని. చూడండి, తిన్నా కొద్దిగా తినే నోట్లో వేసుకుంటే కరిగిపోయే విధంగా ఉంటుందండి, అంత టేస్ట్గా ఉంది. నేను అంత టేస్ట్ అయితే వచ్చింది అనుకోలేదు, చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎన్నిసార్లు చెప్పానంటే అది ఎంత టేస్ట్గా ఉందో అది మీరే అర్థం చేసుకోండి. చూడండి, మనం ప్లేట్లోకి అయితే టర్న్ చేసుకున్నాం కదా, ఏ విధంగా అయితే వచ్చింది చూస్తుంటే చాలా బాగుంది. అలానే తింటుంటే కూడా చాలా బాగుంటుంది. అండ్ నేను ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఒకసారి మీరు ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుందని అయితే నేను అనుకుంటున్నాను. ఓకేనండి, నేను చేసిన క్యారమెల్ పుడ్డింగ్ అయితే చూసారు కదా, ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిగా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.